భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆషాఢమాసపు ఆఖరి శనివారం. ఈ శనివారం రోజున స్వామి యొక్క కొన్ని కథలను విందాం. ఆకాశరాజు చనిపోయిన తర్వాత అతని తమ్ముడు పుత్రుడు తగువులాడసాగారు. తండ్రి అనంతరం రాజ్యం రాజకుమారుడికే అని వసుధాముడు, కాదు కాదు జ్యేష్ఠ సోదరునికే రావాలి అని తొండమానుడు తగువులాట సాగింది. చివరికి యుద్ధం తర్వాత రాజ్యం సాధించాలని ఎవరికి వారు సైన్యం సమకూర్చారు. ఇరువురు కూడా శ్రీనివాసుని సహాయం కోసం వెళ్ళారు. వారిని చూసి శ్రీనివాసుడు గౌరవించి, మీరిరువురు నాకు ముఖ్యులే, ఇద్దరూ కూడా ఏకైక కార్యం కొరకు వచ్చారు అని తొండమానుడికి సుదర్శన చక్రాన్ని ఇచ్చి పంపాడు. వసుదానుడితో తాను వెళ్ళాడు. యుద్ధం భయంకరంగా జరిగింది. ఇరువైపులా చాలా సైన్యం నశించిపోయింది. శ్రీనివాసుడు వసుదానుడు వైపు ఉండి యుద్ధం చేస్తున్నాడు. తొండమానుడే శ్రీనివాసునిపై చక్రాన్ని ప్రయోగించాడు. శ్రీహరి చక్రాయుధం దాటికి మూర్ఛపోయాడు. ఈ విషయం తెలిసిన పద్మావతి యుద్ధరంగానికి వచ్చి శ్రీనివాసునకు సపర్యలు చేసింది. కాసేపటికి శ్రీహరి తేరుకున్నారు. తర్వాత పద్మావతి హరిని చూసి, నాథా, మనకు ఇద్దరూ కావలసిన వారు, కావున రాజ్యాన్ని ఇద్దరికీ పంచి ఇవ్వటం మంచిది అంది. తర్వాత తొండమానుడు వసుదానుడులను పిలిపించి, ఇద్దరికీ ఇష్టమైతే రాజ్యం పంచి ఇవ్వాలని అనుకుంటున్నాం అనగానే ఇద్దరూ అంగీకరించారు. వెంటనే రాజ్యాన్ని పంచి ఇచ్చారు. ఆనాటి నుండి వారిరువురు కూడా ఆనందంగా పాలన చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. అనంతరం పద్మావతి శ్రీనివాసుల ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అగస్త్యాశ్రమంలో ఆరు నెలలు గడిచాయి. శ్రీనివాసుడు అగస్త్యుని వద్ద సెలవు తీసుకొని తల్లి భార్యతో శేషాచలం వెళ్ళాడు. శ్రీనివాసుడు ఒక దినమున తొండమానుణ్ణి శేషాచలం పిలిపించి ఇలా అన్నారు. నీవు గత జన్మలో రంగదాసు అనే పేరుగల నా భక్తుడవు. ఈ జన్మలో నిన్ను మహారాజుగా చేశాను. నేను కలియుగాంతం వరకు ఈ శేషాచలంలో ఉంటాను. అందుకే నీవు ఒక ఆలయం నిర్మించు. వరాహస్వామి పుష్కరిణి పక్కన స్థలం ఇచ్చి ఉన్నాడు, అక్కడ ఆలయం నిర్మించు అన్నారు. అందుకు తొండమానుడు అంగీకారాన్ని తెలిపాడు. ఒక శుభముహూర్తం నాడు విశ్వకర్మను పిలిచి ఆలయ పునాదులు వేయించాడాయన. కొంతకాలానికి ఆలయం పూర్తయింది. అందులో అనేక మండపాలు, వంటశాల, అనేక గదులు, అశ్వశాల, గోశాల, ప్రాకార గోపురాలు, బంగారు బావి నిర్మాణం జరిగింది.
తర్వాత శేషాచలం చేరుటకు ఇరువైపులా మెట్ల దారి కట్టించాడు. దారి పొడవునా కూడా మండపాలు, గోపురం నిర్మాణం చేశాడు. నిర్మాణం పూర్తయింది. ఈ విషయం స్వామివారికి తెలిపాడు తొండమానుడు. శ్రీనివాసుడే ముల్లోకాలకు ఈ విషయం తెలిపాడు. దేవతలంతా శేషాచలం చేరుకున్నారు. ఒక శుభముహూర్తం ఖరారైంది. ఆనంద నిలయంలో పద్మావతితో ప్రవేశించారు శ్రీనివాసుడు. అతిథులకు విందు పెట్టి వస్త్రాభరణ దక్షిణ తాంబూలాలతో సత్కరించి పంపాడు. శ్రీనివాసుడు తొండమానుడు నిర్మించిన ఆలయంలో ప్రకి ప్రవేశించిన తర్వాత బ్రహ్మ రెండు అఖండ జ్యోతులను వెలిగించి అవి కలియుగాంతం వరకు వెలుగుతాయని చెప్పారు. తర్వాత శ్రీనివాస, నీకు ఉత్సవాలు చేయాలని ఉంది అని బ్రహ్మ అనగానే హరి అంగీకరించాడు. శ్రీనివాస, మిమ్మల్ని సేవించిన వారికి శుభం కలిగే విధంగా వరం ఇవ్వండి అన్నారు బ్రహ్మ. అలాగే అన్నారు శ్రీహరి. బ్రహ్మదేవుడు తొండమానుణ్ణి పిలిపించి బ్రహ్మోత్సవాలకు కావలసిన వాహనాలు తయారు చేయించాలని చెప్పారు. తొండమానుడు విశ్వకర్మను పిలిపించి వాహనాలు తయారు చేయమని చెప్పారు. విశ్వకర్మ చేత తయారు చేయించాడు. బ్రహ్మదేవునితో తిరుమల వీధుల్లో ఉత్సవాలు శోభాయమానంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు ద్రావిడ, ఆంధ్ర, కర్ణాటక, కాంబోజ, అంగ, వంగ, కళింగ, మహారాష్ట్ర మొదలగు దేశాల రాజులు వచ్చారు. బ్రహ్మ జరిపించిన ఉత్సవాలు కావున వీటికి బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చింది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో ఘనంగా జరుగుతున్నాయి. కొల్హాపురంలో తపస్సు చేస్తున్న లక్ష్మి వద్దకు శ్రీనివాసుడు వెళ్ళాడు. కానీ ఆమె దర్శనం లభించలేదు. అప్పుడు ఆకాశవాణి ఇలా వినిపించింది. ఆనంద నిలయవాస, ఈ మహానగరంలో కొలువైన మహాలక్ష్మి నీకు దర్శనం ఇవ్వదు. నీవిక్కడి నుంచి దక్షిణంగా వెళ్ళు. సువర్ణముఖి నది ఉత్తర తీరానికి వెళ్ళి అక్కడ ఈటె బల్యాలతో ఒక సరస్సు నిర్మించు. ఈ పవిత్ర జలాల్లో దేవలోకం నుంచి తెచ్చిన బంగారు పద్మాలను ప్రతిష్ఠించు. తర్వాత పన్నెండు సంవత్సరాల పాటు మహాలక్ష్మిని ఉపాసన చెయ్యి. అప్పుడు నీ తపస్సు ఫలించి లక్ష్మి నిన్ను చేరుకుంటుంది అని వినిపించింది. వెంటనే గరుణ్ణి అధిరోహించి ఆదివరాహ క్షేత్రాన్ని చేరి పుష్కరిణిలో స్నానం చేసి సువర్ణముఖి నదీ తీరం చేరుకున్నారు. పద్మ సరోవరం ఏర్పాటు చేశాడు. కొంతకాలం నిరాహారంగా, మరికొంతకాలం పాలు తీసుకొని బీజాక్షరాలతో శ్రీ మహాలక్ష్మి మూల మంత్రాన్ని జపిస్తూ పన్నెండు సంవత్సరాల కా కాలం గడిపారు.
పదమూడవ ఏట కార్తీక శుక్ల పంచమి శుక్రవారం అతి శుభ సమయంలో పద్మ సరస్సులో శ్రీనివాసుని ఎదుట సాక్షాత్కారానికి చెందింది. ఈ బంగారు పద్మం వికసిస్తూ ఉండగా స్వర్ణ పద్మంలోని కర్ణిక మధ్య బంగారు రథం, దానిపై పద్మపీఠంపై ఆసీనురాలై వజ్ర వైడూర్య మగ మరకత హారాలు ధరించిన పదహారేళ్ల యువతిగా ఆవిర్భవించింది. భేరీనాదాలు నలుమూలలా వినిపిస్తున్నాయి. పుష్పవర్షం కురిసింది. ఇన్నాళ్లకు అలకమాని తనను చేరుకోవటానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మి మెడలో కలువమాల వేసి ఆమెను ఆలింగనం చేసుకున్నాడు. ఇలా కొల్హాపురంలోని లక్ష్మి తన అంశను వీరలక్ష్మిగా అవతరింపజేశాడు. కొల్హాపురం నారదుడు వెళ్ళాడు. అతనిని చూసి లక్ష్మి, నారద, స్వామి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అంది. అమ్మా, హరి వివాహం చేసుకున్నారు, సంతోషంగా ఉన్నారు చెప్పారు నారదుడు. నేనుండగా వివాహం చేసుకున్నారా అంటూ శేషాచలం వెళ్ళిందామె. నందనవనంలో పద్మావతితో సంచరిస్తున్న స్వామిని చూసి విచారించింది. నివాస మందిరానికి వారు వచ్చే వరకు వేచి ఉంది. శ్రీనివాసుడు లక్ష్మీదేవిని చూసి నిశ్చేష్టుడైనాడు. పద్మావతి లక్ష్మిని చూసి, నీవెవరవు? దంపతులు ఉన్న చోట రాకూడదని తెలియదా అనగానే లక్ష్మి ఆగ్రహంతో, నేను ఈ శ్రీహరి భార్యను అనగానే పద్మావతి వాదనకు దిగింది. స్వామి, వీరి వాదనలు వినలేక ఏడు అడుగులు వెనక్కు జరిగి జరిగి పెద్ద శబ్దం చేస్తూ శిలగా మారిపోయాడు. ఆ శబ్దానికి ఇద్దరూ వెనక్కి చూసి స్వామి శిలగా మారడంతో దుఃఖించారు. శిలగా మారిన స్వామి ఇలా అన్నాడు. స్వామి, రామావతారంలో రావణుడి చెరలో ఉన్న ఆ వేదవతియే ఈ పద్మావతి. నీవు అప్పుడు ఆమెను వివాహం చేసుకోమని అడిగావు. నేను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుడును కావున కలియుగంలో చేసుకునేందుకు అంగీకరించాను. నీ కోరిక ఇప్పుడు తీర్చాను. ఇందులో ఎవరి తప్పు లేదు అన్న అన్నంది. లక్ష్మీదేవి దివ్య దృష్టి అంతా కూడా తెలుసుకుంది. పద్మావతిని కౌగిలించుకుంది. మరలా శ్రీనివాసుడు, లక్ష్మి, నేను కుబేరుడి వద్ద ధనం అప్పు తీసుకున్నాను. నీవు భక్తులకు భాగ్యమును ప్రసాదించు. వారు కొంత ధనాన్ని భక్తితో నాకు సమర్పిస్తారు. ఆ ధనాన్ని కుబేరుడికి వడ్డీగా చెల్లించి కలియుగాంతం మొత్తం చెల్లించి వైకుంఠం చేరుదాం. భృగువు వల్ల అపవిత్రమైన వక్షం నేడు పవిత్రమైంది. నీ స్థానాన్ని అలంకరించు అన్నాడు. ఆనందంతో లక్ష్మి వక్షస్థలం చేరింది. కుడివైపు పద్మావతి చేరింది. మరలా లక్ష్మి, నీవు నా వక్షస్థలముందే ముందు వ్యూహలక్ష్మిగా వీరలక్ష్మిగా మాత్రం పద్మ సరోవరంలో అలివేలు మంగగా భక్తులను రక్షించాలి. నేను నడిరేయి దాటిన తర్వాత ప్రతి నిత్యం నీ వద్దకు వచ్చి సుప్రభాతానికి ఆనంద నిలయం చేరుకుంటాను అని హరి పలికాడు. నారాయణుని మాట ప్రకారం అలివేలు మంగాపురంలో పద్మ సరోవరంలో వెలసి విశ్వకర్మ నిర్మించిన ఆలయంలోకి చేరింది లక్ష్మీదేవి. వ్యూహలక్ష్మిగా శిలగా మారి శ్రీనివాసుని వక్షస్థలం చేరింది. వనవిహారానికి వెళ్ళిన పద్మావతి శ్రీనివాసుడు ఎంతసేపటికి రాకపోయేసరికి గోవిందరాజస్వామితో వకుళ ఆనంద నిలయానికి వచ్చింది. శిలగా మారిన శ్రీనివాసుని చూసి బాధపడుతున్న వకులను చూసి, అమ్మా, నీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను. నీవు తులసిమాలవై సదా నా కంఠమున చేరి ఉండాలి అని అన్నాడు స్వామి. వెంటనే వకుళామాత తులసిమాలగా చేరి స్వామి కంఠాన్ని చేరింది. గోవిందరాజస్వామి శిలగా మారిన శ్రీనివాసుని చూసి, సోదరా, ఎంత కొలిచినా ధనరాశి తగ్గటం లేదు, ఆయాసంగా ఉంది అన్నాడు. అందుకు శ్రీనివాసుడు, సోదరా, నీ చేతిలో ధనరేఖలు ఉన్నాయి, అందుకే ధనం తరగడం లేదు. నీవు కొండ కింద విశ్రాంతి తీసుకో అనగానే గోవిందరాజస్వామి కొండ కిందకు వెళ్ళి కొలత పాత్ర తలకిందు పెట్టి విశ్రమించి అలాగే శిలగా మారిపోయాడు. ఈ కొండ ప్రదేశమే నేటి తిరుపతి.